ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని పరిగెడుతూ హస్తినాకు వెళుతున్న Sanjayudiకి Duryodhana కనిపిస్తాడు గుర్రం మీద వెళ్తూ. Sanjayudu చూస్తాడు Duryodhana. Duryodhana కళ్ళ నిండా నీళ్లుంటాయి. ముఖంలో ఎప్పుడు Duryodhana అంటేనే ఒక కాన్ఫిడెన్స్, గంభీరత అండ్ అలాగే నేనే ఈ ప్రపంచానికి రాజుని అన్న యాటిట్యూడ్ ఆ ముఖంలో కనిపించేదట.
గంభీరత్వం గాని.
కానీ ఫస్ట్ టైం Sanjayudu చూసినప్పుడు ఆయన ముఖంలో బాధ, సాడ్నెస్ ఇవన్నీ కళ్ళ నిండా నీళ్లతో ఏమీ మాట్లాడలేదు. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు, ఏమీ మాట్లాడలేదు. Duryodhana అటు వెళ్ళిపోయాడు. తర్వాత Sanjayudu ఇటు వచ్చేసి హస్తినాపురానికి ధృతరాష్ట్రుడికి చెప్పాడు, రాజా ఇంకేముంది, యుద్ధం అంతా అయిపోయింది, ధృతరాష్ట్రుడికి ఇలా ఆయన కుమారులందరూ చనిపోయారని, Duryodhana ఒక్కడే మిగిలాడని చెప్తాడనమాట. ధృతరాష్ట్రుడు చాలా బాధపడిపోయి కళ్ళు తిరిగి పడిపోతాడు. ఆ తర్వాత అక్కడున్న వాళ్ళందరూ ఆయన్ని లేపుతారు. లేపితే Sanjayuడిని అడుగుతాడనమాట ధృతరాష్ట్రుడు, ఏంటి ఇప్పుడు Duryodhana ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, ఎలా అని. Sanjayuడికి కూడా ఇంకా అప్పుడు ఏం తెలియదు కదా, సో ఆయన కూడా ఇంకా ఏం చెప్పలేడు. ఇలా నేను చూశాను, అతను పారిపోతున్నాడు అనేది మాత్రం తెలుసు. సో ఇంకోవైపు ఏంటి,